అందరికీ నమస్కారం. ఈ రోజున చంద్రబాబు నాయుడు గారు పోలవరం కట్టడానికి కేంద్రం నిధులు ఇస్తానంది కాబట్టి మళ్ళీ డయాఫ్రామ్ వాల్ నుంచి కొత్తది మేము పాతది తీసేసి కొత్తదాన్ని కడతాము, దానికి పర్మిషన్ ఇవ్వాలి. అలాగే ఏమేమి జరిగినాయో, ఏమేమి అంటే ఇంచుమించుగా ఇప్పుడు దాకా పోలవరం కట్టింది ఏదైతే ఉందో ఆల్మోస్ట్ అంతా వేస్టే. మళ్ళీ కొత్తగా పోలవరం కట్టే పరిస్థితి ఈ రోజుకి వచ్చింది. ఇది ఎందుకు జరిగింది, ఎలా జరిగింది అని మనం చూసుకున్నట్లయితే, నేను మొదటి నుంచి చెప్తానున్నాను, డాక్టర్ సిఎల్ రావు గారు మన భారతదేశంలో ఈ యొక్క ప్రాజెక్ట్ కట్టడంలో మేధావి అయినటువంటి పోలవరం ఇక్కడ కట్టడం అన్నది కరెక్ట్ కాదు అని ఎప్పుడో సలహా ఇచ్చారు. సరే, వీళ్ళందరి సలహాలు కాకుండా పోలవరం మొదలుపెట్టారు. మొదలుపెట్టి ఇది సరిగ్గా కట్టకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే, కట్టకపోయినా పర్లేదు కానీ ఈ సరిగ్గా కట్టకపోతే వచ్చే ప్రమాదం ఏంటంటే, ఏ మాత్రం తేడా వచ్చినా 2 జిల్లాలు ఎగిరిపోతాయి. మొదటి నుంచి నేను చెప్తానున్నాను, ఇది ఒకటోసారి కాదు. కాబట్టి ఇప్పుడు దాకా ఇది కట్టిందంతా కట్టేశారు, ఇంక మళ్ళీ మొదటి నుంచి కట్టాలి. డయాఫ్రామ్ వాళ్ళు మళ్ళీ కడతామని అంటున్నారు. అసలు డయాఫ్రామ్ వాళ్ళు, నేను ఇంతకుముందు కూడా చెప్పాను, డయాఫ్రామ్ వాళ్ళు ఎలా కట్టాలి. ఈ డయాఫ్రామ్ వాళ్ళు మనం Messrs Seenaiah company limited tender డాక్యుమెంట్స్లో, అంటే ఇది 2008 ప్రాంతాలు, 9 ప్రాంతాల్లో వాళ్ళకి ఇచ్చిన టెండర్ డాక్యుమెంట్లో డయాఫ్రామ్ వాళ్ళు as per the instructions double diaphragm వాళ్ళు కట్టాలి. ఎందుకు కట్టాలన్నది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేసి చెప్పాను.
రెండు డయాఫ్రామ్ వాల్ కట్టకపోతే ఎర్త్ కేక్ వచ్చినప్పుడు పైన నుంచి మట్టి, అంటే ఎంత ఉంది, ఎర్త్ కేక్ జోన్లో ఉంది, రిఫ్ట్ ఎర్త్ కేక్ జోన్లో ఉంది. 1968లో ఇది 5.8 వచ్చింది. తర్వాత 1980లో 4.8 వచ్చింది. అటువంటి ఎర్త్ కేక్స్ వచ్చినప్పుడు డ్యామ్కి ఇరువైపులా ఉన్న డయాఫ్రామ్ వాల్ ఏమవుతుంది కానీ డ్యామ్కి ఇరువైపులా ఉన్న మట్టి కిందకి దిగిపోయి ఎరోజన్స్ వచ్చి కొట్టుకెళ్ళిపోయే పరిస్థితి ఉంటుంది. కాబట్టి అది నివారించాలంటే ఖచ్చితంగా డబుల్ డయాఫ్రామ్ వాల్ కట్టాలి. ఇప్పుడు మళ్ళీ మొదలెడతానంటున్నారు కాబట్టి డయాఫ్రామ్ వాల్ కొత్తది రెండు డబుల్ డయాఫ్రామ్ వాల్ కట్టాలి. పోనీ ఎందుకు కట్టాలి? నామ్స్ ఏం చెప్తున్నాయి? ఇండియన్ ఈ డ్యామ్స్ స్టాండర్డ్స్ అనేది ఫ్రేమ్ చేసింది ఒక బుక్లో. కావాలంటే నిపుణులు ఎవరన్నా చెక్ చేసుకోవచ్చు, పోలవరం అథారిటీ కానీ సిడబ్ల్యూసి కానీ ఎవరన్నా చెక్ చేసుకోవచ్చు. ఇటువంటి ఇక్కడ డయాఫ్రామ్ వాల్ ఏది కట్టాలి? ఇంతకుముందు గుడ్డిగా సిడబ్ల్యూసి పర్మిషన్ ఇచ్చి కాకుండా డయాఫ్రామ్ వాలు రెండు డయాఫ్రామ్ వాలు ఖచ్చితంగా మొదలు పెట్టాలి. ఫస్ట్ మొదటి డయాఫ్రామ్ వాల్లో ఇదే తప్పు ఏం చేశాడు మీ అందరికీ చెప్పాను. మొదటి డయాఫ్రామ్ వాలు హార్డ్ రాక్కి వెళ్లకుండా కన్స్ట్రక్షను, హార్డ్ రాక్ని టచ్ చేయకుండా కన్స్ట్రక్షన్ బిగిన్ చేశాడు. కాబట్టి జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పారు హార్డ్ రాక్లోకి వెళ్ళాలి పునాది. హార్డ్ రాక్లోకి వెళ్ళలేదు. ఎందుకంటే మనకి మీకు చెప్పాను ఇంతకుముందు, మీకు చూపించాను కూడా. సందీప్, ఇప్పుడు హార్డ్ రాక్ ఇదండి, వైట్ పార్ట్ అంతా కూడా హార్డ్ రాక్. వీళ్ళు కన్స్ట్రక్షన్ హార్డ్ రాక్లోకి వెళ్ళలేదు. మనకి హార్డ్ రాక్ కన్స్ట్రక్షన్స్ ఇక్కడ దాకా ఉండాలి. ఇదేమో సెడిమెంటరీ రాక్, ఇది సెడిమెంటరీ రాక్, ఈ ఇసుక పొరలు, ఇది మట్టి, ఇది ప్రతిదీ ఇక్కడ 25 మీటర్లు ఉంది, ఇక్కడ 40 మీటర్లు ఉంది. 40 మీటర్ల నుంచి 96 మీటర్లు అంటే ఇలాగుంది, ఒక ఇలాగ లేదు. పునాది వేయడం ఇలాగ తిన్నగా మనం గోడకు పునాది వేసినట్టు కుదరదు. ఇది నదీ గర్భంలో ఈ నదీ మట్టం ఇలా ఉంది, నీటి మట్టం అంటే ఇక్కడ 96 మీటర్లు అడుగులో ఇక్కడ ఉంది. ఇక్కడ 40 మీటర్లు అడుగులో ఉంది. ఈ 46 40 మీటర్లు దాటి హార్డ్ రాక్లోకి ఈ డయాఫ్రామ్ వాళ్ళు పునాదులు వేయాలి, అది చేయలేదు. జియోలాజికల్ సర్వే ఆఫ్ ఇండియా వాళ్ళు చెప్పింది ఏంటంటే పునాదులు ఖచ్చితంగా హార్డ్ రాక్లోకి వెళ్ళాలి. ఇక్కడ చుక్కలు పెట్టారు, ప్రతిదీ కూడా ఇక్కడ 92 మీటర్లు కట్టారు, 93 మీటర్లు ఇంకో మీటర్ కట్టాలి. హార్డ్ రాక్లోకి పునాది వెళ్ళకపోతే డయాఫ్రామ్ వాళ్ళు కొట్టుకుపోతుంది. కాబట్టి మళ్ళీ ఇదంతా కూడా చంద్రబాబు నాయుడు గారు చేసిన పని. డయాఫ్రామ్ వాళ్ళు కట్టడంలో ఆయన ఈ హార్డ్ రాక్లోకి వెళ్తే ఇంకా ఎక్కువ ఖర్చు అయిపోద్దన్న ఉద్దేశం, మరి ఎవరికి మేలు చేద్దామని ఉద్దేశమో తెలియదు, కానీ ఆ ఫాల్ట్ ఆయన చేశాడు. మళ్ళీ ఇటువంటి ఫాల్ట్ అన్నది, పొరపాటు అన్నది జరగకూడదని నా ఉద్దేశం. పెట్టే అది డయాఫ్రామ్ వాల్ వరకు మనకి అలా ఉండాలి, మళ్ళీ మొదలు పెడుతున్నారు కాబట్టి. తర్వాత కాఫర్ డ్యాములు. ఈ కాఫర్ డ్యాములు కూడా మళ్ళీ మొదలు పెట్టాల్సిన పరిస్థితి. ఎందువల్లంటే కాఫర్ డ్యాములు రెండు కూడా సీపేజ్ వచ్చేసి వాటర్ వచ్చేస్తూ ఉంది. ఈ కన్స్ట్రక్షన్ డయాఫ్రామ్ వాళ్ళు కట్టాలంటే మళ్ళీ కాఫర్ డ్యాముల్ని పటిష్టం చేయాలి. ఆ కాఫర్ డ్యాంలో కూడా సరైన పునాదులన్నీ లేక సీపేజ్ అన్నీ వచ్చేస్తుంది. మొన్నే నేను ఎక్స్ప్లెయిన్ చేశాను సీపేజ్ ఎలా వస్తుంది, ప్రవాహం ఎటు మాయమైపోతుంది అన్నది ఇప్పుడు దాకా ఎవరికీ తెలియని పరిస్థితి. ఇప్పుడు మనకి కొన్ని అనవసరమైన కట్టడాలు కూడా ఈ పోలవరంలో జరిగినాయి. అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే దీన్ని రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైనా ఉండవండి, తెలుగుదేశం ఉండనివ్వండి, లేకపోతే వైఎస్ఆర్సీపీ ఉండనివ్వండి, ఏ ప్రభుత్వం ఉండినా కానీ ఖచ్చితంగా దీన్ని ఒక ఏటీఎం కింద వాడుకున్నాయి తప్పితే దీన్ని కరెక్ట్గా కట్టుదాము అన్న ఉద్దేశం లేదు. లేకపోతే మళ్ళీ ఇంత ప్రాజెక్ట్ పూర్తి అయిపోయిన తర్వాత మళ్ళీ మొదటికి వచ్చి మొదటి నుంచి కట్టే పరిస్థితి ఎందుకు వచ్చింది? ఈ ధనమంతా, ఈ ప్రజాధనం అంతా ఎవరి జోబుల్లోకి వెళ్ళిందంటే రాజకీయ నాయకుల జోబుల్లోకి, కాంట్రాక్టర్ల జోబుల్లోకి. ఇప్పుడు ఈ ప్రవాహం అన్నది ఇక్కడి నుంచి పైన నుంచి ఇలా వస్తూ ఉంటుందండి మనకి. ఇది స్పిల్వే, ఇది స్పిల్వే, ఇది స్పిల్వే, ఇదే డయాఫ్రామ్ వాళ్ళు ఇక్కడ కట్టాలి. ఈ స్పిల్వే మీకు నేను చెప్పాను, ఇక్కడ పెద్ద కొండ, ఇక్కడ చిన్న కొండ వచ్చింది, ఇక్కడ స్పిల్వే ఇలా ఉందని. స్పిల్వే వచ్చిన తర్వాత ఇక్కడ ఒక కొండ ఉంది, ఇక్కడ గైడ్ బండ్ అని కట్టారు. ఇది 1.5 కిలోమీటర్లు ఉంటుందండి గైడ్ బండ్. ఈ గైడ్ బండ్ కట్టాల్సిన అవసరం లేదు. గైడ్ బండ్ ఎందుకు కట్టారంటే ఆ గైడ్ బండ్ ఎవరైతే కట్టారో 82 కోట్లతో కట్టారండి ఆ గైడ్ బండ్. ఆ 82 కోట్లు అసలు కట్టాల్సిన అవసరం. దానివల్ల నష్టం ఏంటంటే ఎక్కడి నుంచి ప్రవాహం ఎక్కడి నుంచి అయితే వస్తుందో మనకి ఈ ప్రవాహం ఈ గైడ్ బండ్ కట్టడం వల్ల ఇక్కడ డెప్త్ అంటే విడ్త్ 660 మీటర్లు అయిపోయి ముందు ప్రాంతాలన్నీ కూడా ఫ్లో కరెక్ట్గా వెళ్ళక ముందు ప్రాంతాలు ఒరిస్సా, ఛత్తీస్గఢ్ వాళ్ళు మెయిన్గా ఒరిస్సా, ఛత్తీస్గఢ్ అన్న ఈ రాష్ట్రాలు రెండు కూడా గోల పెట్టడానికి కారణం ఈ గైడ్ బండ్. ఈ గైడ్ బండ్ కట్టడం వల్ల ఇక్కడ విడ్త్, గోదావరి విడ్త్ ఎక్కడి నుంచి అంటే ఇక్కడి నుంచి ఇక్కడికి, ఇక్కడి నుంచి ఇక్కడికి విడ్త్ తగ్గిపోవడం వల్ల, లేదంటే ఇదంతా మీకు వరద వచ్చినప్పుడు ఇదంతా ఇలా వచ్చేసిన, లేకపోతే ఇలా వచ్చి ఇప్పుడు ఏం జరుగుతుందండి, ఇలా వచ్చి మళ్ళీ ఇలా టర్న్ అయ్యి ఇక్కడేమో మన డయాఫ్రామ్ వాల్ ఉంటుంది మన side, east Godavari side, west Godavari side spillway ఉంటుంది. కాబట్టి ఇది ఇలా రావడం వల్ల, ఇది దీన్ని కట్టడం వల్ల ఈ విడ్త్ పెరగడం వల్ల, ఈ విడ్త్ తగ్గిపోవడం వల్ల ప్రవాహం ఆగిపోతుంది. ఈ గైడ్ బండ్ కట్టిన వాళ్ళు ఎవరంటే మెగా ఇంజనీరింగ్ వాళ్ళకి లబ్ధి చేకూరాలని చెప్పేసి ఈ గైడ్ బండ్ కట్టారు. ఇప్పుడు స్పిల్వే వరకు ఓకే, స్పిల్వే నుంచి వాటర్ వస్తుంది. మనది స్పిల్వే
ఆ గైడ్ బండ్ వల్ల ఉపయోగం ఏముంది సార్?
గైడ్ బండ్ వల్ల ఏమి ఉపయోగం లేదు,
ప్రవాహానికి అడ్డుగా కట్టారు.
ప్రవాహానికి అడ్డుగా కట్టాడు. దానివల్ల ఒరిస్సా, ఛత్తీస్గఢ్ రాష్ట్రాలు అధ్యక్ష పడుతున్నాయి. కాబట్టి ఇక్కడ గైడ్ బండ్ వల్ల ఉపయోగం లేదు. కానీ ఇప్పుడు స్పిల్వే ఉందని మనకి నాగార్జున సాగర్ లాగా, లేకపోతే ఏది శ్రీశైలం డ్యాములాగా ఈ రకంగా మనకి స్పిల్వే ఉండదు, పై నుంచి ఇలా పడిపోవడం. వేళ నిన్న మొన్న టీవీలో చూశారు పోలవరం స్పిల్వే నుంచి వాటర్ రావడం అన్నది సేమ్ అదే రకంగా ఉంటుంది.
రాక్ ఫీల్డ్ ఇక్కడ
Rock to earth fill dam, rock and earth fill dam ఇది. కాబట్టి మీకు ఎంతో పైన నుంచి వాటర్ పడుతున్న సీన్ అనేది మన పోలవరంలో ఉండదు. ఇలాగొచ్చి మీకు ఇలా టర్న్ అయ్యి మళ్ళీ ఇక్కడ వాటర్ స్టాగ్నేట్ అయిన తర్వాత ఏది డయాఫ్రామ్ వాళ్ళ నుంచి మళ్ళీ స్పిల్వే నుంచి ఇలా వస్తుంది. అందువల్ల గైడ్ బండ్ అన్నది కట్టడం అనవసరం. అంటే ఇటువంటి అక్రమాలన్నీ కూడా జరిగినాయి. దీనికి బాధ్యత ఎవరు వహిస్తారు? నేను చెప్తున్నది ఏంటంటే ఇన్ని అక్రమాలతో పోలవరం నిర్మించారు కాబట్టి ఈ పోలవరం మీద నిజంగా కేంద్రానికి చిత్తశుద్ధి ఉన్నా, మొన్న నిపుణుల కమిటీ అని చంద్రబాబు నాయుడు గారు వేశారు. ఎలా కట్టాలని వేశారు, కానీ ఎలా కట్టడం వల్ల ఇది జరిగిందన్నది ఆయన ఎక్కడా ప్రస్తావించలేదు. ఆయన శ్వేతపత్రంలో ఎలా కట్టాలి అన్నది అనుకున్నాడు, కానీ ఎలా కట్టడం వల్ల ఇదంతా ఏర్పడిందన్నది ఎక్కడా బయట పెట్టలేదు. ఎందుకంటే కట్టిందంతా ఆయనే కాబట్టి. ప్రథమ దోషి దీంట్లో పోలవరంలో చంద్రబాబు నాయుడు, రెండో దోషి జగన్మోహన్ రెడ్డి. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ యొక్క ఏదైతే తెలంగాణ ప్రభుత్వం జ్యుడిషియల్ ఎంక్వైరీ చేసిందో ఈ కట్టడాల మీద ఖచ్చితంగా ఒక టెక్నికల్ జ్యుడిషియల్ కమిటీ కేంద్రం అపాయింట్ చేసిన తర్వాతే ఈ పోలవరానికి నిధులు రిలీజ్ చేయాలి. వీళ్ళ దగ్గర డీటెయిల్డ్ ప్రాజెక్ట్ తీసుకుని ఏది అన్ని ఇండియన్ స్టాండర్డ్స్ ప్రకారం కడుతున్నారా లేదా అని చూసుకున్న తర్వాతే డబ్బులు రిలీజ్ చేసి పోలవరం మొదలెట్టాలి. లేదంటే మనకి కాళేశ్వరంలాగా అయిపోద్ది. కాళేశ్వరంకి మనకి ప్రాబ్లం లేదండి. ఇక్కడ పోలవరం వచ్చేటప్పటికి వీళ్ళు చేసిన తప్పు వల్ల మనం ఎవరం కూడా మిగలం. ఈస్ట్ వెస్ట్ గోదావరి కాకినాడ నుంచి భీమవరం అంతా కూడా కొట్టుకుని వెళ్ళిపోతాం. ఈ ఎంత పెద్ద ప్రాబ్లం అన్నది మనం ఫేస్ చేయబోతున్నాం. కాబట్టి నేను ఒక సామాన్య పౌరుడిగా చెప్తున్నాను, ఈ తూర్పుగోదావరి జిల్లాకు సంబంధించిన పౌరుడిగా ఖచ్చితంగా తగు జాగ్రత్తలతో ఇవన్నీ స్టడీ చేసిన తర్వాత నాకు ఇవన్నీ కూడా చాలా ఆశ్చర్యకరమైన ఇవన్నీ కనపడినాయి కాబట్టి నేను ప్రెస్ ద్వారా నేను ఇవన్నీ పెట్టుకుంటున్నాను. దీనికి ఇటువంటి అక్రమాలకు పాల్పడిన వాళ్ళు ఎవరు ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా తిరిగి డబ్బులు వసూలు చేయించాలి. నేను త్వరలోనే దీని మీద నేను సుప్రీంకోర్టులోనే పిల్లి అయిపోతున్నాను. వీళ్ళు కానీ సరిగ్గా కానీ ఇది కానీ జరగకపోతే మటుకు డెఫినెట్గా సుప్రీంకోర్టులో పిల్లేసి దీన్ని ఖచ్చితంగా యాజ్ పర్ the norms, నేను చెప్పినట్టు చంద్రబాబు నాయుడు చెప్పినట్టు సిడబ్ల్యూసి చెప్పినట్టు కదా, అందరూ కలిసి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ కమిటీ నామ్స్ ప్రకారం ఎక్కడ ఎలా కట్టాలో అలా కట్టమని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Okay. మరి ఎలా రాష్ట్ర ఆర్థిక పరిస్థితులపై చంద్రబాబు అసెంబ్లీలో శ్వేతపత్రం విడుదల చేశారు.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
కేంద్ర మంత్రులు కలబోతున్నారు కదా.
ఇప్పుడు ఇంకో సబ్జెక్ట్కి వెళ్దామండి. పోలవరం సబ్జెక్ట్ అయిపోయింది.